Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ఈ dailybread కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. మరి దేవుడు ఈ చక్కటి మరి ఉదయకాలాన్ని మనకు అనుగ్రహించాడు కదండి. రాత్రంతా మరి మనల్ని కాపాడి సజీవ లెక్కలో ఉంచి మరలా ఒక నూతన దినాన్ని చూసే ఈ భాగ్యాన్ని, ఈ ధన్యతను దేవుడు మనకు అనుగ్రహించినందుకై రెండు చేతులు ఎత్తి దేవాది దేవుని స్తుతిద్దామండి. స్తోత్రము నాయన, స్తోత్రం, స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని ఇదిగో నాకు మాకు అందరికి దయచేసినందుకై స్తోత్రము నాయన, స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము తలపెట్టే ప్రతి కార్యాలన్నీ యేసయ్య సఫలపరచినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి ఈరోజు ఉద్యోగాలకు వెళ్తున్నటువంటి బిడ్డలు బట్టి, వ్యాపారాల నిమిత్తం వెళ్తున్నటువంటి బిడ్డలు బట్టి, ఆయా పనుల నిమిత్తము మరి ప్రయాణాలలో మరి వెళ్తున్నటువంటి బిడ్డలను బట్టి కూడా దేవాది దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు ప్రయాణం చేస్తున్న వారందరి క్షేమకరమైన ప్రయాణము దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు మరి పెళ్లి రోజులే కానీ, అలాగే పుట్టినరోజులే కానీ జరుపుకుంటున్నటువంటి బిడ్డలకు దేవుడు కృపను అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డలను మరి దేవుడు వారికి చక్కటి జ్ఞానమును, ఆలోచన అనుగ్రహించి ఎగ్జామ్ అంతట్లో కృపను అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే Yesayya Krupa Paricharyalu బట్టి, ఈ యొక్క పరిచర్యల ద్వారా జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమాలను బట్టి దేవాది దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. ఆనందింతు నీలో దేవా, అనుదినం నిన్ను స్తుతించుచు. ఆనందింతు నీలో దేవా, అనుదినము నిన్ను స్తుతించుచు. మధురమైన నీ నామమునే, మధురమైన నీ నామమునే మరువక ధ్యానించెద ప్రభువా, మరువక ధ్యానించెద ప్రభువా. ఆనందింతు నీలో దేవా, అనుదినము నిన్ను స్తుతించుచు. స్తోత్రమయ్యా. ఆనందింతు నీలో దేవా, అనుదినము నిన్ను స్తుతించుచు. ఆత్మనాద అదృశ్య దేవా, అఖిల చరాలకు ఆధారుండా. ఆత్మనాద అదృశ్య దేవా, అఖిల చరాలకు ఆధారుండా. అనయము నిన్ను మది కొనియాడుచునే ఆనందింతు ఆశ తీరా. అనయము నిన్ను మది కొనియాడుచునే ఆనందింతు ఆశ తీరా. ఆనందింతు నీలో దేవా, అనుదినము నిన్ను స్తుతించుచు. అవును తండ్రి, ఆనందింతు నీలో దేవా, అనుదినం నిన్ను స్తుతించుచు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
మన ఆనందం, మన సంతోషం, మన సౌభాగ్యం, మన సమస్తము యేసయ్యనే. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. సరే అండి, మరి దినానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ స్తోత్ర ఉదయకాలపు స్తోత్ర ప్రార్థనలో మనకిచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి.
Daily bread.
డైలీ బ్రెడ్లోనే ఉదయకాలపు స్తోత్ర ప్రార్థన అండి. మరి స్తోత్ర ప్రార్థన అనగానే పూర్తి వాక్యమే ఉండదండి. మొట్టమొదటిగా మరి స్తోత్రాలు చెప్పిన తర్వాత చిన్న చరణం పాడిన తర్వాత అలాగే చిన్న వాక్యం ఉంటుంది, లాస్ట్కు ప్రార్థన ఉంటుంది. కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోండి. ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాక్యం చదువుకుందామండి. దావీదు రాసిన కీర్తన 37 4వ చరణం నేను చదువుతున్నానండి.
యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. మనం చాలా మందికి హృదయ వాంఛలు, కోరికలు ఉంటాయి కదండి. చిన్నపిల్లలు పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మనే కానీ, నాన్ననే కానీ, మమ్మీనే కానీ, డాడీనే కానీ, డాడీ నాకు ఆ చాక్లెట్ తినాలనిపిస్తుంది, నాకు ఇవి తినాలనిపిస్తుంది అని చెప్పి వారి యొక్క మరి మరి హృదయ వాంఛలను చెప్పుకుంటూ ఉన్నప్పుడు మరి తండ్రి ఏం చేస్తాడండి? నేను ఇవ్వలేను, నేను కొనిపెట్టలేను అని అంటాడా? అనడు కదా. ప్రేమతో పిల్లలు అడిగినప్పుడు మరి పిల్లల యొక్క హృదయవాంఛలను తల్లిదండ్రులు తీరుస్తూ ఉంటాడు. అలాగే మన మరి పరలోకపు తండ్రి నిన్ను నన్ను మనలందరినీ సృజించి మరి మన కొరకు ప్రాణం పెట్టి మనకి చక్కటి ఈవులను అనుగ్రహించి ప్రతిరోజు మనకు మరి కృపను అనుగ్రహించి మరి మంచి దినాన్ని, ఊపిరిని, ఆరోగ్యమును, సమస్తమును అనుగ్రహిస్తున్నటువంటి మన పరలోకపు తండ్రి మనం అడిగినప్పుడు మన ఇవ్వకుండా ఊరుకుంటాడండి? ఆయన సమస్తము ఇస్తాడు, మన హృదయవాంఛలన్నీ తీరుస్తాడు. అయితే మన హృదయవాంఛలు తీర్చాలంటే మనం ఏం చేయాలి అని అంటే పైననే ఉంటుంది, నేను చదివాను కదండి, యెహోవాను బట్టి సంతోషించాలి. ఆయనను బట్టి సంతోషిస్తే మనం కలిగినటువంటి హృదయవాంఛలన్నీ, మన కోరికలన్నీ దేవుడు తీరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే దేవుని యందు ఆనందించాలి, ఆయన యందే సంతోషిస్తేనే మనకు దొరుకుతాయి. మరి లోకం విషయంలో ఆనందిస్తూ, లోకం విషయంలో సంతోషిస్తూ, అయ్యా నాకు ఇది కావాలి, అయ్యా నాకు అది కావాలి, నా కోరిక తీర్చయ్యా, నా హృదయవాంఛ తీర్చయ్యా అంటే తీర్చలేవు. ఎందుకంటే నువ్వు లోకంలో విషయంలో ఆనందిస్తున్నావు. అయితే దేవుని యందు ఆనందిస్తే ఆయన వాక్యాన్ని బట్టి, ఆయన సన్నిధిని బట్టి, ఆయన మందిరాన్ని బట్టి, ఆయన నామమును బట్టి సంతోషించినట్లయితే ఏది కోరుకుంటున్నావో అవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడండి. చాలా మందికి చాలా కోరికలు ఉంటాయి కదండి. ఓ మంచి ఇల్లు కట్టుకోవాలి ప్రభువా, మాకు మంచి ఇల్లు దయచే ప్రభువా, మంచి ఉద్యోగం కావాలయ్యా, పర్మనెంట్ ఉద్యోగం కావాలి, ఎంతవరకు టెంపరీ ఉద్యోగం ఏం చేయగలము ప్రభువా, మాకు మంచి ఉద్యోగం దయచే ప్రభువా, మా పిల్లలు మంచి చదువుకొని సెటిల్ అవ్వాలి ప్రభువా, మా పిల్లలకు మంచి సంబంధాలు దొరకాలి ప్రభువా, ఇలాగా రకరకాల హృదయవాంఛలు మరి ఉంటూ ఉంటాయి కదండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో మరి మన హృదయవాంఛలు మరి తీర్చబడాలంటే యెహోవాను బట్టి సంతోషించాలి. ఆయన యందు సంతోషిస్తే మనం అడిగినవన్నీ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఒక తల్లి ఉందండి, ఆమెకు ఒక హృదయవాంఛ ఉంది, ఒక కోరిక. ఏంటంటే తనకి ఏకైక కుమారుడు మరి సేవ చేయాలని కోరిక. అయితే మరి ఆ కుమారుడు మరి సేవ చేయడానికి కావాల్సిన అర్హతలు లేవు. ఎందుకంటే పూర్తిగా వ్యసనాలకి, మరి లోక వ్యసనాలకి పాడైపోయాడు. తాగుడు, జూదము, అల్లచల్లగా తిరగడము, పనికిరాని మరి వ్యక్తిగా అయిపోయాడు అనమాట. ఈ అలవాటు లేదు అని లేదు, అన్ని దురలవాట్లు ఉన్నాయి.
చెడవారితో ఫ్రెండ్షిప్ చేయడం బట్టి పూర్తిగా చెడిపోయాడు. అయితే ఆ తల్లికి ఒక వాంఛ, ఒక హృదయ వాంఛ, నా బిడ్డ సేవ చేయాలి ప్రభువా, నా బిడ్డ నీ సేవ చేయాలి, మార్చయ్యా, అతన్ని మార్చయ్యా, అతన్ని మార్చు, ఆ వ్యసనం నుండి విడిపించు, ఆ దురాత్మ నుండి విడిపించు అని కన్నీటితో మొరపెట్టుకుందండి ఆ తల్లి. ఆ తల్లి ప్రార్థన దేవుడు ఆలకించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఏ కుమారుడు దురలవాట్లకు బానిసయ్యాడో దేవుడు అతన్ని దర్శించాడు, అతను పట్టుకున్నాడు. ఆ వ్యసనాల నుండి, ఆ దురాత్మ నుండి విడిపించి మరి గొప్ప సేవకునిగా మరి దేవుడు అతన్ని నిలబెట్టుకున్న సాక్షిగా, దేవునికి సాక్షిగా నిలబెట్టుకున్నాడండి. అయితే ఆ వ్యక్తి అన్నమాట ఏంటంటే, ఇదిగో ఇక్కడ నేను ఎలా వచ్చానో తెలుసా, నా తల్లి కన్నీటి ప్రార్థన ప్రవాహంలో కొట్టుకుని నేను వచ్చాను అన్నాడండి. ఆయన పేరే అగస్టిన్. అతను ఒకప్పుడు ఎంత భయంకరమైన కురుడు అంటే వ్యసనాలకి బానిస అయిపోయినటువంటి యవ్వనుడండి. అతని కొరకు మరి తల్లి మొరపెట్టుకుంది. ఆ తల్లి హృదయవాంఛను దేవుడు తీర్చాడు. ఈరోజు నీ హృదయవాంఛ, నా హృదయవాంఛ, మనందరి హృదయవాంఛ తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం చేయవలసింది ఒకటే, దేవుని యందు ఆనందించాలి, దేవుని యందు సంతోషించాలి, ఆయన వాక్యమందు సంతోషించాలి. అప్పుడేనండి మన హృదయవాంఛలన్నీ దేవుడు తీరుస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, వాక్యమైన దేవానికి వందనాలయ్యా. హృదయకాల సమయంలో ప్రభువా మీరు మాకు ఇచ్చినటువంటి మంచి వాగ్దానం బట్టి వందనాలయ్యా. ఏ వ్యక్తులైతే ఎవరైతే నిన్ను బట్టి సంతోషిస్తారో వారి యొక్క హృదయవాంఛలను తీరుస్తానని వాగ్దానం చేస్తారు తండ్రి. లోకం విషయంలో ఆనందిస్తే ఏమి దొరకదు, కానీ ప్రభువా నీ యందు ఆనందిస్తే మాకు సమస్తము దొరుకుతుంది తండ్రి. ఉదయకాల సమయంలో ప్రియులు, నీ మాటలు వింటున్నటువంటి ప్రియులు ఎలాంటి హృదయవాంఛ కలిగి ఉన్నారో ప్రభువా, ప్రతి హృదయవాంఛ యేసు నామములో తీర్చబడును గాక తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి. నీ బిడ్డలు సద్దులో మొరపెడుతున్నారయ్యా, అడుగుతున్నారయ్యా, ప్రార్థిస్తున్నారయ్యా, వెతుకుతున్నారు నాయన. నాయన నువ్వు తప్పక అనుగ్రహిస్తున్నావని మేము నమ్ముచున్నాం తండ్రి. నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రియులందరినీ దీవించి బలపరచమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభులు ఆరోపిస్తూ యేసు నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. ఈ దినమంతా మరి దేవుని మహాకృప, ఉచితమైన కృప మనందరికి తోడై నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.